హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఇప్పుడే అందిన వార్త అండి, సినీ పరిశ్రమలో మరో విషాదం, సీనియర్ నటి కన్నుమూత. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసినట్లయితే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి. ఇక విషయానికి వచ్చినట్లయితే సినీ పరిశ్రమలో విషాదాల సంఖ్య ఎంత మాత్రం తగ్గడం లేదు అని చెప్పుకోవచ్చు. పేరుగాంచిన నటి నటీమణులు అందరూ దర్శకులు, నిర్మాతలు, సింగర్స్, ఫైటర్స్ అని ఏం లేదు, అంటే వారి కుటుంబ సభ్యులు ఇలా ఎవరో ఒకరు ఎప్పుడు ఈ విధంగా మరణిస్తూనే ఉన్నారండి. ఇప్పటి వరకు ఇప్పటికే దర్శకుడు అలాగే బిగ్ బాస్ కంటెస్ట్ అయిన సూర్యకిరణ్, మొగలి రేకులు ఫేమ్ పవిత్రనాథ్, అలాగే సీరియల్ నటి పవిత్ర జయరాం, మరొక సీరియల్ నటుడు చందు, దర్శకుడు Suryaprakash, writer Sriramakrishna, character artist Veerabhadrarao, villain Daniel Balaji, heroine Amrutha Pandey, music director Praveen Kumar, singer super super singer Uma Umaraman వంటి వారు కొంతమంది అయితే మరికొంతమంది కన్నుమూశారు. ఈ షాక్ల నుంచి సినీ పరిశ్రమ ఇంకా కోలుకోకుండానే ఇప్పుడే మరొక సీనియర్ నటి కన్నుమూసిందండి. వివరాల్లోకి వెళ్తే ప్రముఖ నటి స్మృతి బిశ్వాస్ కన్నుమూశారు. మహారాష్ట్రలోని నాసిక్లో ఉన్న ఆమె నివాసంలోనే చివరి తుదిశ్వాస విడిచిపెట్టారని తెలుస్తుంది. వృద్ధాప్య సమస్యల కారణంగానే ఈవిడ కన్నుమూసినట్టు సమాచారము. హిందీ, మరాఠీ, బెంగాలీ భాషలలో ఆమె అనేక చిత్రాల్లో అయితే నటించి క్రేజ్ను సంపాదించుకుంది. స్మృతి బిశ్వాస్ పంతొమ్మిది వందల ముప్పైలో సినిమాల్లోకి అడుగుపెట్టిన ఈమె నేక్ దిల్, అపరాజిత్, మోడ్రన్ గర్ల్ వంటి బ్లాక్ బ్లాస్టర్ చిత్రాలను అయితే నటించారు. మొత్తం తొంభై సినిమాల్లో నటించి ఎన్నో అవార్డులు, రివార్డులు పొంది పొందారు. సో ఈమె వయసు వంద సంవత్సరాలు అని స్పష్టమైంది. ఈమె మృతి పట్ల కొంతమంది సీనియర్ ప్రముఖులు సంతాపం వ్యక్తం చేస్తున్నారు ఫ్రెండ్స్.